అప్పుతో పాటు కావ్య కూడా మామిడికాయలు తినడంతో రుద్రాణికి అనుమానం వస్తుంది. అయితే అప్పు డ్రామా ఆడి రుద్రాణి ప్లాన్ తిప్పికొడుతుంది. అప్పు ప్రెగ్నెంట్ అని కనకానికి ఫోన్ చేసి చెప్తుంది స్వప్న. ఉదయాన్నే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అప్పుని పిలిచి 7 వారాల నగలిచ్చేస్తుంది ధాన్యలక్ష్మి. అది చూసి రుద్రాణి షాక్ అవుతుంది. నువ్వు పూర్తిగా మారిపోయావు అంటూ ధాన్యలక్ష్మిని నానా మాటలు అంటుంది. ఇంతలో కనకం వచ్చి అప్పుని అభినందిస్తుంది. నువ్వు అల్లుడుగార్ని ఎందుకు పెళ్లి చేసుకోనన్నావు అని కావ్యను నిలదీస్తుంది కనకం. నా జీవితం నా ఇష్టం అని కావ్య తేల్చి చెప్తుంది. దాంతో రాజ్, కనకం బాధపడతారు. కావ్య మాటలకు బాధపడుతున్న కనకాన్ని ఇందిరా, అపర్ణలు బయటికి తీసుకువెళ్లి కావ్య గర్భవతి అని, అందుకే రాజుతో పెళ్లికి నో చెప్పిందని జరిగింది చెప్తారు. ఆ వెంటనే కావ్య దగ్గరికెళ్లి ఆమెను హత్తుకుని ఏడుస్తుంది కనకం. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా నిలిచింది. ఇక ఆగస్టు 14వ తేదీ 800వ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. నాకు కూతురు పుట్టేంత వరకు ఏ పని చేయడానికి వీల్లేదు, కావాలనుకుంటే లైట్గా ఎక్సర్సైజులు చేసుకో అని అప్పుకి చెప్తాడు కళ్యాణ్. నా కడుపులో ఉన్న నీ కూతురికి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటాను అని కళ్యాణ్తో చెప్తుంది అప్పు. అంతేకాకుండా కడుపులో ఉన్న కూతురుతో మీ నాన్న నిన్ను ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడో చూసావా అని అంటుంది. వీరిద్దరి బంధాన్ని చూసి కావ్య మురిసిపోతుంది. గతంలో తాను వాంతులు చేసుకున్నప్పుడు రాజ్ చేసిన హడావిడి గుర్తు చేసుకుంటుంది. అప్పుడు కావ్య ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా ఆమె తల్లి కాబోతోందని సుభాష్ అపర్ణలతో అంటాడు. సుభాష్ అపర్ణతో చెప్తాడు రాజ్. ఈ దుగ్గిరాల కుటుంబానికి వారసుణ్ణి ఇవ్వబోతున్నావు, మనమెంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలో అంటాడు రాజ్. సుభాష్ను మార్కెట్ నుంచి పెద్ద ఉయ్యాల తీసుకురమ్మని చెప్తాడు. సంవత్సరానికి సరిపోయినన్ని బట్టలు కూడా తీసుకురమ్మని చెప్తాడు. రాజ్ కంగారుతో టెన్షన్ పడ్డ కావ్య ఇవి ప్రెగ్నెన్సీ వల్ల వచ్చిన వాంతులు కాదని, మీరు చేసిన వంట వల్ల వచ్చిన వాంతులు అని చెప్తుంది. ఆ విషయం గుర్తు చేసుకుని బాధపడుతున్న కావ్యను అపర్ణ, ఇందిర ఓదార్చేందుకు ప్రయత్నించగా కావ్య ఏడుస్తూ వెళ్లిపోతుంది. నా మనవడు ఈ టైంలో తనతో పాటే ఉంటే బావుండని ఆశపడుతోంది అంటూ అపర్ణతో అంటుంది ఇందిర. తల్లి కాబోయే ఏ ఆడపిల్లైనా భర్త పక్కనే ఉండాలని కోరుకుంటుందని అపర్ణ అంటుంది. వాడు పక్కన లేని లోటును ఎలాగూ తీర్చలేమని, కనీసం దాన్ని సంతోషపెట్టే ప్రయత్నమన్నా చేద్దామని అంటుంది. కావ్య వంటగదిలో కాఫీ పెడుతుండగా అపర్ణ, ఇందిర మండిపడతారు. ఇన్ని రోజులు వేరు, ఇప్పట్నుంచి వేరు. త్వరలోనే దుగ్గిరాల కుటుంబానికి వారసుణ్ణి ఇవ్వబోతున్నావు, ఇలాంటి పనులు చేయడమేంటని అంటుంది ఇందిర. కడుపుతో ఉన్నంత మాత్రాన కాఫీ పెడితే ఏమవుతుంది అని కావ్య ప్రశ్నిస్తుంది. పని చేస్తే నీకేం కాదేమో, కాని మాకవుతుంది. డెలివరీ అయ్యే వరకు కాఫీ కాదు కదా, కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వడానికి వీల్లేదని కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వడానికి వీల్లేదని చెప్తుంది అపర్ణ. వెంటనే పని మనిషిని పిలిచి రేపట్నుంచి కావ్య కిచెన్లో కనిపించకూడదని ఆర్డర్ వేస్తుంది. రత్తాలు బతిమలాడ్డంతో కావ్య కిచెన్ నుంచి వెళ్లిపోతుంది. కావ్యకు బదులుగా ఇంట్లో వాళ్ళందరికీ రత్తాలు కాఫీ ఇవ్వడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. ఈ రోజే కాదు, ప్రతిరోజు తనే కాఫీ ఇస్తుంది అని అపర్ణ తేల్చి చెప్తుంది. మరి వంటెవరు చేస్తారు అని సుభాష్ అడగడంతో నేనే చేస్తాను అంటుంది అపర్ణ. దాంతో సుభాష్ ప్రకాశంలో షాక్ అవుతారు. ఇంతలో రుద్రాణి వచ్చి కావ్యకేమైంది, సడన్గా పనులన్నీ మానేసింది అని అడుగుతుంది. ఇప్పుడు తను పనులు చేయకూడదు కాబట్టి అని అపర్ణ అనడంతో అంతా ఉలిక్కి పడతారు. తనేమైనా ప్రెగ్నెంటా, తనకెందుకో రెస్ట్ ఇస్తున్నారు అని రుద్రాణి అడుగుతుంది. నా కోడలు ఎన్ని రోజులు కష్టపడ్డం చూసి నాకే జాలేసింది. ఇంట్లో ఇంతమంది పనివాళ్లుండగా తాను పనిచేయాల్సిన అవసరం లేదు అనిపించింది అంటుంది అపర్ణ. కిచెన్లో చేసే పనులకు కూడా రిటైర్మెంట్ ఉంటుందా అని ప్రకాశం అడగ్గా వంటింటి కుందేల్లాగా పడి ఉండాలా అని అడుగుతుంది ఇందిర. వాళ్లకు కూడా రెస్ట్ తీసుకోవాలని ఉండదా, హాయిగా ఉండాలని కోరుకోరా, హాయిగా ఉండాలని కోరుకోరా అని అంటుంది ఇందిర. కూర్చుని తినేవాళ్లకి ఆడవాళ్ల సంగతి ఏం తెలుస్తుంది అని అపర్ణ క్లాస్ పీకుతుంది. మరోవైపు ఆరిపోయిన బట్టలు తీసుకుని వస్తున్న రాహుల్ని చూసి మండిపడుతుంది రుద్రాణి. ఆ స్వప్న నన్ను ఆడుకుంటోంది, నీకేం కావాలని తల్లితో అంటాడు రాహుల్. ఈ ఇంట్లో ఏం జరుగుతోందో అర్థం కావడం లేదు. అపర్ణ వదిన అమ్మ కలిసి ఆ కావ్య మీద తెగ ప్రేమ చూపిస్తున్నారు అని అంటుంది. అసలు కావ్య ఏ పని చేయదని అపర్ణ చెప్పేసిందని, దీని వెనుక ఏదో ఉందని రుద్రాణికి అనుమానం వస్తుంది. గత కొద్ది రోజులుగా కావ్య ఏదో టాబ్లెట్ వేసుకుంటూ కనిపిస్తోందని, దాని గురించి ఇంత కేర్ తీసుకుంటే అనుమానంగా ఉందని చెబుతుంది రుద్రాణి. ఆ కావ్య వాడుతున్న టాబ్లెట్ ఏంటో తెలుసుకుంటే అసలు రహస్యం బయటపడుతుందని అంటుంది. అపర్ణ ఇందిరలు మాట్లాడుకుంటూ ఉండగా ధాన్యలక్ష్మి వచ్చి అప్పు చేత వరలక్ష్మి వ్రతం చేయించాలని అనుకుంటున్నానని అంటుంది. అప్పు ఒక్కదాన్నే ఎందుకు, కావ్య స్వప్నల చేత కూడా చేయిద్దామని అపర్ణ అనగా ధాన్యలక్ష్మి సైలెంట్ అవుతుంది. వ్రతంలో తోడుగా కూర్చుని ఆశీర్వదించడానికి భర్త కావాలి కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. కావ్యతో పూజను ఎలా చేయిస్తావని అపర్ణని అడుగుతుంది ఇందిర. కావ్య వాడుతున్న టాబ్లెట్ ఏంటో తెలుసుకోవడానికి రాహుల్ రుద్రాణిలు మాటు వేస్తారు. కావ్య బయటికి వెళ్లగానే ఆమె వేసుకున్న టాబ్లెట్ కవర్ని ఫోన్లో ఫోటో తీసుకొస్తాడు రాహుల్. ఆ టాబ్లెట్ ఎందుకు వాడతారు అనేది గూగుల్లో వెతికి కనుక్కుని షాక్ అవుతుంది రుద్రాణి. కావ్య ప్రెగ్నెంట్, అందుకే కావ్య మీద ఓవర్ కేరింగ్ చూపిస్తున్నారు అని కొడుకుతో అంటుంది. నా ఫ్రెండ్తో మాట్లాడిస్తేనే భోజనం తింటానని రేవతితో స్వరాజ్ గొడవ పడతాడు. బాబు చేత మీ అమ్మతో ఫోన్లో మాట్లాడించు అని రేవతితో జగదీష్ అంటాడు. మీతో ఫోన్లో మాట్లాడితేనే భోజనం చేస్తానని చెప్పడంతో అపర్ణ సంతోషిస్తుంది. స్వరాజ్తో మాట్లాడుతూ మురిసిపోతుంది అపర్ణ. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.